బొకే సాంబశివరావు మీరేండి సార్? సాంబశివరావు
జనసేన పార్టీ లీడర్స్
మన దగ్గర ఉండేవారు. ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ కావాలి. డయాస్ మీద నుంచి దిగండి. కూర్చో కూర్చో. మీరు తర్వాత దయచేసి సార్.
మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి, వెళ్ళండి సార్. దయచేసి డయాస్ మీద ఎవరు ఉండొద్దండి, మీరందరూ వెళ్ళిపోండి, కూర్చోండి. దయచేసి డయాస్ మీద ఎవరు ఉండొద్దు, ఎవరు ఉండొద్దండి, ప్లీజ్. నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్, అందరూ వస్తారండి, దయచేసి కూర్చోండి. దయచేసి అందరూ వెళ్ళండి. రజనీ, రజనీ, మీరు దయచేసి అందరు దిగండి సార్, ప్లీజ్ ప్లీజ్, దయచేసి దిగండి. ఈ లేడీ అడ్వకేట్స్ అందరు కూడా ఒకసారి కొంచెం డయాస్ మీద రండి. Only lady advocates, young advocates, Adarshita వీళ్ళందరూ రండి దయచేసి రండి అమ్మ. ఆదర్శ సరే, జెంట్స్ అందరూ మీరు ఒకసారి దిగాలండి సార్, ఒక్కసారికి వస్తారు మీరు. ఇప్పుడు కాదు సార్, ప్లీజ్ ప్లీజ్, వాళ్ళు కొడతారు మిమ్మల్ని. ఒక్క నిమిషం ఉండండి, ఆడపిల్లలు వస్తున్నారు. ఎందుకు సార్? ఇంకా వద్దు వద్దు, దయచేసి.
Please please, time లేదండి.
మన పార్టీ
ప్లీజ్ ప్లీజ్, మీరు లేడీ అడ్వకేట్స్ రండి కొంచెం. మీరు ఆగండి సార్, మీరు ఆగండి సార్, వీళ్ళు పంపించండి సార్. వీళ్ళు ప్రజెంటేషన్ చేసి ఓన్లీ లేడీస్ వరకే. సరే సార్, మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి సార్, మీరు లేడీ అడ్వకేట్స్ వస్తున్నారు. మేడం, మీరు లేడీ అడ్వకేట్స్ వస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్, మీరు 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 వెళ్ళండి అమ్మా, ప్లీజ్. మీరు వెళ్ళండి.
తర్వాత దయచేసి అందరూ ఒక 5 నిమిషాలు ఉండండి. దయచేసి 5 నిమిషాలు ఉండండి. తర్వాత ఫెలిసిటేషను సార్ని కలవాలంటే ఒక 5 నిమిషాలు ఉండండి దయచేసి. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి వేదిక పైన ఉన్నటువంటి
దయచేసి ఇక్కడ ఎవరు నిలబడవద్దండి, ఎవరు కాదు, వేదిక మీద అందరూ వెనక్కి వెళ్ళండి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు కొంచెం వెనకెళ్ళండి ప్లీజ్, మీరు వెనకెళ్ళండి, వద్దు ప్లీజ్, ఎవరు ఉండొద్దు ప్లీజ్. ఒకవేళ ఎవరైనా తర్వాత రండి, ఎవరు కూడా రావద్దు పై డయాస్ మీదకి దయచేసి. హనుమంతరావు ప్లీజ్, అందరూ వెళ్ళండి బయటికి, ఎవరు కదలొద్దండి.
డైరెక్ట్ షార్ట్ స్పీచ్ అంటే పెట్టండి, డైరెక్ట్ షార్ట్ స్పీచ్ అంటే పెట్టండి.
అంతే.
సారు స్పీచ్ అయిన తర్వాత ఎవరైతే రిసోర్సెస్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే ఇప్పటి వరకు కూడా మనకి ఎలక్షన్ లాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారో వాళ్ళందరూ కూడా మేము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ తరఫున జరుగుతుంది. సారు ఉపన్యాసం అయిపోయిన తర్వాత మీరందరూ కూడా కోరుకుంటున్నాం. రిలీజ్ చేస్తే దాని మీద మీరు ఎవరు అటు ఇటు తిరగొద్దండి ప్లీజ్, ఈ కారిడార్లో ముందు తిరగొద్దండి ప్లీజ్. మీరంతా వెనకెళ్ళండి, డయాస్ మీద నుంచి వెళ్ళకండి సార్.
దయచేసి ఎవరు కూడా ఈ ముందు తిరగొద్దండి, దయచేసి అటు ఇటు. అలాగే వేదిక పైన ఉన్న వారు కూర్చోవాలి. ఇక్కడ కూడా దయచేసి కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఎవరైతే వేదిక పైన ఉన్నారో వేదిక పైన ఉన్న వారు కూడా వెంటనే, ఎందుకంటే వేదిక దయచేసి అటు ఇటు ఎవరు మూవ్ అవద్దండి. ఇది అయిన తర్వాత మిగతా వారిని తీసుకుంటారు, ప్రసాద్ గారు కొనసాగిస్తారు.
Telugu Desam party legal cell ఆధ్వర్యంలో ఈరోజు ఎలక్షన్ లాస్ మీద వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. దానిలో నామినేషన్స్ ఫైల్ చేయటం ఎట్లా, ఆ నామినేషన్స్ ఫైల్ చేసేటప్పుడు ఎలాంటి ఎలాంటి మెటిక్యులస్ చర్యలు తీసుకోవాలా, అట్లానే క్రిమినల్ యాంటిసిడెంట్స్ గురించి మనం ఎట్లా డిస్క్లోజ్ చేయాలా, అఫిడవిట్ను ఎట్లా మెటిక్యులస్గా మనం ఫిలప్ చేయాలా, అట్లానే ఎవరెవరు disqualifications, qualifications, office of profit అనేది, తర్వాత ఎలక్షన్ ఎక్స్పెండిచర్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, అలానే రౌడీ షీట్సు, బైండ్ ఓవర్ కేసులు వెళితే దానికి ప్రత్యామ్నాయంగా మనం ఎలా ఆలోచించాలా, ఈ అన్ని విషయాల మీద ఇప్పటివరకు మేము చర్చించున్నాము.
యా
కాబట్టి ఈ సభలో chandrababu naidu గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సరే. గౌరవనీయులు.